నమస్కారం అండి. నేను దీపక్ గెద్దాడ. నేను ఇటీవల ఒక సర్వే లింక్ని వాట్సాప్ గ్రూప్స్లో సర్క్యులేట్ చేయడం జరిగింది. అది మాదిగ వారి వ్యాపార సర్వే అండి. ఈ సర్వే ద్వారా మాదిగవారు ఎక్కడెక్కడ వ్యాపారాలు చేస్తున్నారు, ఏ వ్యాపారాలు చేస్తున్నారు, తర్వాత ఎవరైనా కొత్తగా మాదిగవారు వ్యాపారం చేయాలనుకుంటున్నారా, చేయాలనుకుంటే వారు ఎటువంటి వ్యాపారాలు చేయాలనుకుంటున్నారు, ఇటువంటి వివరాలన్నీ సేకరించడం కోసం ఒక సర్వేని పంపించానండి. అయితే ఆ సర్వేకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటి వరకు ఒక 200 మంది ఈ రోజుకి అది నింపి ఉన్నారు. ఇంకా మరింత మంది ఆ గ్రూప్ ఆ ఫామ్ నింపాలనే కోరుకుంటున్నాను. అయితే దాన్ని ఎవరు నింపారు, ఎలా నింపారు, ఎటువంటి సర్వే రిపోర్ట్స్ మనకు వచ్చినాయి అనే విషయాలు మీ అందరితో పంచుకుందాం అనుకుంటున్నాను. దానికన్నా ముఖ్యంగా ఈ సర్వే ఏ విధంగా మాదిగ వారికి ఉపయోగపడుతుంది అనే విషయంపై మీ అందరితో కూడా చర్చిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. మరి ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మరి ఇందాక చెప్పినట్టుగా మాదిగ వారు వ్యాపార స్థితిగతులు తెలుసుకోవడం. మరి అది ఎందుకు అని అంటే, మరి అగ్రకులాల వారు, ముఖ్యంగా వైశ్యాస్, వారందరూ కూడా వ్యాపారాల్లోనే ఎక్కువ మంది ఉంటారు. వారు ఒకరి నుంచి ఒకరు వ్యాపారాలు ఎలా చేయాలనేది నేర్చుకుంటారు. అదేవిధంగా అందరూ కలిసికట్టుగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కానీ మనలో అటువంటి వ్యాపార అనుభవాలు లేవు కాబట్టి, ముఖ్యంగా మన వారు వ్యాపారాల్లోనే లేరు, ఉన్నవారు మిగతా వ్యాపారస్తులతో కనెక్ట్ అయ్యేటువంటి వేదిక ఏది లేదు. కాబట్టి ఈ వ్యాపార సర్వే ద్వారా వాళ్ళందరినీ ఒక వేదికపై తీసుకుని వస్తే వారికి ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు అన్నీ కూడా ఒకరికొకరు పంచుకుంటూ కలిసి ఎదగడానికి అవకాశం ఉంటుందండి. మరొక చిన్న ఉదాహరణ, మనం చిన్నప్పుడే చదువుకున్నాము. ఎప్పుడైతే కట్టెలు గుంపుగా ఉన్నాయో, కట్టకట్టి ఉన్నాయో వాటిని విరగొట్టడం చాలా కష్టం. అది ఒక్కొక్క కట్టె ఉంటే దాన్ని విరగొట్టడం చాలా సులువుతరం అవుతుందండి, సులభతరం అయిపోతుంది. కాబట్టి మీరు వ్యాపారస్తులను చూస్తే అందరూ కలిసికట్టుగా ఉంటారండి. ఏదన్నా గవర్నమెంట్ కొత్త పాలసీ తీసుకొచ్చినా, లేకపోతే ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా, రాజకీయ ఇబ్బందులు ఉన్నా వాళ్ళందరూ కలిసికట్టుగా దాన్ని పోరాడతారు. రీసెంట్గా మీరు చూసే ఉండుండొచ్చు, తెలంగాణలో జరిగినటువంటి సినిమా పరిశ్రమ మీద జరిగినటువంటి దాడులు మరియు కొన్ని వాళ్ళకున్నటువంటి వెసులుబాట్లు తొలగించడం ద్వారా వారందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి సీఎంని కలిసి వారు సీఎంకు ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. దానికి కారణం వాళ్ళకంటూ కొన్ని సొసైటీస్, అసోసియేషన్స్ ఉన్నాయి కాబట్టి. అదేవిధంగా మనకు కూడా ఎన్నో సంఘాలు ఉన్నాయి, కానీ ఇటువంటి వ్యాపార సంఘాలు ఉన్నప్పటికీ వాటి నుంచి పెద్దగా ఫలితం కనపడట్లేదు అనిపిస్తుంది. కాబట్టి ఇది వాటికి ధీటుగా ఒక సంఘం కాదు, కానీ ఎటువంటి సంఘం పెట్టే ఆలోచన కూడా మనకు లేదు. కానీ క్లస్టర్ ఫామ్ చేయడం ద్వారా ఒకరికొకరు సహాయం చేసుకోవడం, తర్వాత ఒకరి ఆలోచనలు మరొకరితో పంచుకోవటం, అందరూ కలిసికట్టుగా వ్యాపారం చేసుకుంటే ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ క్లస్టర్స్ ఫామ్ చేసే ఆలోచన నేను చేశానండి. మరి మీరు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎలక్ట్రానిక్ గూడ్స్ వ్యాపారం కనుక మనం చేయదలిస్తే, ఒక సింగిల్ వ్యక్తిగా మీరు ఏదైనా ఒక ప్రొడక్ట్ డైరెక్ట్గా మీరు మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి కొనాలి అనుకుంటే, మీ అంతటి మీరు ఆ సోర్స్ లొకేషన్ ఎక్కడైతే గుజరాత్ లేకపోతే రాజస్థానో ఢిల్లీనో ఎక్కడో అది తయారవుతుంది, యూపీనో, అక్కడికి వెళ్ళి మీరు పట్టురావాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. ముఖ్యంగా అక్కడికి వెళ్తే ఎటువంటి మోసం జరుగుతుందో ఏంటో మీకు తెలియదు, ఎటువంటి అనుభవం ఉండదు మనకి. అది ఒక క్లస్టర్గా ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ మీద ఎక్స్పర్టీస్ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అందరూ కలిసికట్టుగా మీరు ఆ కంపెనీకి ఆర్డర్ చేయొచ్చు. ముఖ్యంగా కంపెనీస్ అండి బల్క్ ఆర్డర్సే యాక్సెప్ట్ చేస్తాయి. నాకు 20 పీస్ కావాలి, 30 పీస్ కావాలి అంటే వాళ్ళు మిమ్మల్ని ఎంకరేజ్ చేయరు. వారు ఏమంటారు, మా డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి నువ్వు తీసుకో అంటారు. ఆ డిస్ట్రిబ్యూటర్ ఏమంటాడు, ఆ డిస్ట్రిబ్యూటర్ మనకి ఇంకా ఎక్స్ట్రా కమిషన్స్ వేసుకుని మనకు అమ్మడం అనేది జరుగుతుంది. ఆ డిస్ట్రిబ్యూటర్ కూడా కొన్నిసార్లు నువ్వు వెళ్ళి లోకల్ డిస్ట్రిబ్యూటర్ని అడుగు అంటారు. ఎందుకంటే అదంతా ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ సప్లై చైన్ అండి. ఆ సప్లై చైన్లో మనం కొత్తగా ఎంటర్ అవ్వాలంటే ఎంటర్ అవనివ్వరు మనల్ని. కాబట్టి అది మ్యానుఫ్యాక్చరర్ ఏంటి అని అంటే, మ్యానుఫ్యాక్చరర్స్కి వచ్చే లాభాలు చాలా తక్కువగా ఉంటాయి. మ్యానుఫ్యాక్చరర్స్కి ముఖ్యంగా ప్రొడక్ట్ బయటికి వెళ్ళిపోవడమే వాళ్ళకి కావాలి, ప్రొడక్ట్ మూవ్ అవడమే వాళ్ళకి కావాలి. కాబట్టి ఆడు డైరెక్ట్గా డిస్ట్రిబ్యూటర్ కొంటున్నాడా లేకపోతే డైరెక్ట్గా యూజర్ ఇచ్చి కొంటున్నాడా అనేది విషయాన్ని పట్టించుకోడు. ఎప్పుడైతే అది బల్క్ క్వాంటిటీలో ఉందో, అది మీరు తక్కువ క్వాంటిటీ అడిగితే కనుక వారు మీకు సపోర్ట్ చేయరేమో కానీ, అదే మీరు బల్క్ క్వాంటిటీతో మీరు మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి వెళ్తే వారు ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసి తగిన సపోర్ట్ చేస్తారు. కాకపోతే అలా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే మన దగ్గర అంత మొత్తం మీద ఆర్డర్ చేసుకునేటువంటి కెపాసిటీ మనలో ఉండాలి. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ ఉన్నాయి, దాంట్లో టార్చెస్ ఉన్నాయి. ఆ టార్చ్ ఎవరైతే తయారు చేస్తారో అదే మనం ఒక 10,000 పీసులో లేకపోతే ఒక 1000 పీసులు అనుకుందాం. ఒక 1000 పీసులు ఆర్డర్ చేస్తే మన దగ్గర క్లస్టర్లో ఒక 10 మంది ఉంటే ఒక్కొక్కరు ఒక 10, ఒక్కొక్కరు ఒక 100 పీసులు తీసుకోవచ్చు. అది మన క్లస్టర్లో ఒక 100 మంది ఉంటే ఒక్కొక్కరు 10 పీసులు తీసుకోవచ్చు. అంటే 1000 పీసుల్ని ఒక్కొక్కరు 10 10 చొప్పున తీసుకుంటే 100 మంది ఈజీగా మనకి ఆ ప్రొడక్ట్ డిస్పాచ్ అయిపోతుంది. సో ఆ 10 పీసుల్ని వాళ్ళు చాలా ఈజీగా అమ్ముకోవచ్చు. ఇంకొకటి, మార్కెట్కున్న రేటు కన్నా చాలా తక్కువ రేటు. అదే 50 రూపాయలకి వాళ్ళకి రీటైల్ హోల్సేల్ మార్కెట్లో దొరుకుతుంటే, వీరికి ఇలాగ డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి కొనడం వల్ల ఒక 30 రూపీస్కో 35 రూపీస్కో వస్తుంది అనమాట. సో ఆ ప్రొడక్ట్ని బయట రీటైల్ మార్కెట్ రేటు కన్నా మనం కాంపిటేటివ్ రేట్స్లో అమ్మొచ్చు. అంటే దాని మీద చిన్న మార్జిన్ వేసుకుని నువ్వు 80 రూపాయలకో 70 రూపాయలకో అమ్మొచ్చు. అది బయట యాక్చువల్ మార్కెట్ ప్రైస్ 100 రూపాయలు ఉంటుంది. అంటే ఆ విధంగా నువ్వు కస్టమర్స్ని కూడా ఎక్కువ మందిని పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నీకు ఇక్కడ ప్రాఫిట్ మార్జిన్ పెరిగింది కాబట్టి నువ్వు నీ ప్రాఫిట్స్లో కొంత తగ్గించుకుని నీ కస్టమర్స్ని అది ఆ ప్రాఫిట్ని ఇవ్వడం ద్వారా నీకు కస్టమర్ బేస్ అనేది పెరుగుతుంది అనమాట. సో చూస్తే మీరు ఒక మార్వాడితో వ్యాపారం ఎందుకు మనం చేయలేమంటే వాడి ఇదే క్లస్టర్లో ఉంటాడు. మీరు చూడండి, హార్డ్వేర్ మెకానిక్ షాప్స్ కానీ, ఎలక్ట్రానిక్ షాప్స్ కానీ, సెల్ ఫోన్ మార్కెట్ ఏంటి, లేకపోతే బ్యాగ్స్ కానీ, what not ఏదైనా చూడండి, వాళ్ళందరూ ఈ క్లస్టర్స్లో ఆల్రెడీ వచ్చేసారండి. వారు తప్పించి మిగతా వాళ్ళు ఎవరు కూడా ఆ వ్యాపారాలు చేయలేరు. ముఖ్యంగా మీరు హైదరాబాద్ జగదీష్ మార్కెట్కి వెళ్తే అక్కడ అందరూ మార్వాడీలే ఉంటారు. Asia's biggest mobile market Jagadish market. అలాంటి జగదీష్ మార్కెట్లో మొత్తం వ్యాపారం అంతా వాళ్ళదే. బయట వాళ్ళు ఎవరో వచ్చి చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ క్లస్టర్స్ వాళ్ళు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశారు. నేను చూశానండి, వాళ్ళు గుజరాతీలు బట్టల వ్యాపారంలో, చెప్పుల వ్యాపారంలో, కలజోళ్ళ వ్యాపారంలో, మొబైల్స్ వ్యాపారంలో, లేకపోతే చిన్న చిన్న సీజనల్ ఐటమ్స్ వ్యాపారంలో, what not ఏది చెప్పండి, ఆ ప్రతి ఒక్క వ్యాపారంలో వాళ్ళే ఉంటారండి. సో వాళ్ళే ఈ వ్యాపారం అంతా నడిపిస్తుంటారు. ఎలా అయితే మనకు వైశ్యాస్ ఇక్కడ మనకు లోకల్గా కిరాణా కొట్లన్నీ వాళ్ళు ఎలా నిర్వహిస్తున్నారో అదేవిధంగా వీళ్ళు రాజస్థాన్ నుంచి, గుజరాత్ నుంచి వచ్చి క్లస్టర్స్ ఫామ్ చేసుకుని చాలా ఎఫిషియెంట్గా బిజినెస్ రన్ చేస్తున్నారు. ఇంకొంచెం డీటెయిల్స్కి వెళ్తే క్లస్టర్ బిజినెస్ గురించి, ఒక జీన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వెళ్ళి మీరు జీన్స్ ఆర్డర్ చేస్తే వాడు మీ ఆర్డర్ని యాక్సెప్ట్ చేసినప్పటికీ మీకు ఒకటే క్వాంటిటీ, ఒకటే క్వాలిటీ, ఒకటే స్టైల్, ఒకటే సైజ్ పీసులు మీకు చాలా పెద్ద మొత్తంలో ఒక 1000 పీసులు వస్తాయి. ఆ 1000 పీసులు పట్టుకెళ్ళి మీరు షాపులో అమ్ముకోలేరు. ఎందుకంటే ఒకటే స్టైల్, ఒకటే ప్యాటర్న్, ఒకటే కలర్, 1000 పీసులు మీరు ఏం చేసుకుంటారు?
అదే మన దగ్గర 100 మంది ఉంటే ఆ పీసెస్ని డివైడ్ చేసుకోవచ్చు మనం. ఒక్కొక్కరు ఒక 10 పీసులు చొప్పున తీసుకుంటే ఈజీగా మనకు సేల్ అయిపోతాయి. ఇదే ఫార్ములా చాలా పెద్ద పెద్ద బట్టల షాపులు కూడా అనుసరిస్తున్నాయండి. మీరు చూస్తే కేఎల్ఎం కానీ, లేకపోతే మ్యాక్స్ కానీ, బ్రాండ్ ఫ్యాక్టరీ కానీ, వీళ్ళందరూ కూడా ఇదే మెథడ్ను ఫాలో అవుతారు. మీరు మ్యాక్స్ కెళ్ళి చూడండి, అన్ని స్టోర్స్లో ఒకటే రకమైన క్వాలిటీ ఉంటాయి. ఇప్పుడు జుడియోలో కూడా మీరు చూడండి, ఒకటే రకమైన స్టైల్, ఒకటే సైజు, ఒకటే quality, same same piece, same piece, exact equal match ఉంటుంది ఏ స్టోర్కి వెళ్ళి చూసినా. ఇక్కడికి వెళ్ళి మీరు ప్రొడక్ట్ చూసుకుని మీరు విజయవాడ నుంచి మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి, రాజమండ్రిలో ఉన్న మీ ఫ్రెండ్కి, అరే జుడియో షాప్లో, జుడియోలో నేను పలానా ఐటెం కొంటున్నాను, ఇది ఫోటో, ఇదే ఐటెం నువ్వు కూడా అక్కడ కొనుక్కో అంటే మీ ఫ్రెండ్ కూడా అదే ఐటెం అక్కడ కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి స్టోర్లో కూడా ఒకటే ఐటెం డంప్ చేస్తారు వాళ్ళు. ఎందుకు అని అంటే అందుకే వాళ్ళంతా ఛాలెంజింగ్ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నారు. ఎందుకు అలా జరుగుతుంది అని అంటే వీళ్ళందరూ కూడా డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి బల్క్లో ఒక రకమైన పీస్ని మ్యానుఫ్యాక్చర్ చేపిస్తారు. ఆ పీసెస్ని వివిధ స్టోర్స్ని, అందుకే వాళ్ళందరూ కూడా దిగితే ఒకేసారి నెట్వర్క్ చైన్లో ఒక 100 షాపులతో దిగుతారు. దాని ద్వారా వీళ్ళ ప్రొడక్ట్ని ప్రతి అవుట్లెట్లో కూడా పెట్టుకుని ఒక 100 రూపాయలకు కొన్న టీషర్ట్ని వాళ్ళు 300 రూపాయలకి, 400 రూపాయలకి అమ్ముతారు. సో వాళ్ళ ప్రాఫిట్ మార్జిన్స్ భారీగా పెరుగుతాయి అన్నమాట. ఇంకొకటి ప్రొడక్ట్ యొక్క మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఎందుకంటే దాన్ని క్వాలిటీ కానీ, లేకపోతే ఆ ప్రొడక్ట్ యొక్క డీటెయిల్ షీట్ కానీ మెయింటైన్ చేయడం చాలా ఈజీ అయిపోద్ది. ఎందుకంటే 100 రకాలు ఉండవు వాళ్ళ దగ్గర, ఆ ఉండే 10 రకాలే ఉంటాయి. ఆ 10 రకాలు ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. ఆ 10 రకాల్లో ఒక రకం బాగా మూవ్ అవుతుందంటే మళ్ళీ వాడికి ఆర్డర్ చేసి ఈ రకాన్ని పట్టరా మళ్ళీ పంపించు అని చెప్పేసి ఈజీగా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. మెయింటెనెన్స్ ఈజీ అయిపోతుంది, ఆర్గనైజింగ్ ఈజీ అయిపోతుంది, ప్రమోషన్ ఈజీ అయిపోతుంది దాని ద్వారా. సో ఈ క్లస్టర్స్ ద్వారా అంటే ఇప్పుడు మీరు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా, అంటే మహిళా సేవా సంఘాలు ఉన్నాయి కదండి, డ్వాక్రా గ్రూపులు, అవి కూడా ఈ క్లస్టర్స్ ఏనండి. గవర్నమెంట్ ఎప్పుడో ఆలోచించి ఈ క్లస్టర్స్ ద్వారా ఇంత లాభం ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు ఈ క్లస్టర్ని ఫామ్ చేయడం జరిగింది. తర్వాత మీరు IT companies అన్ని చూస్తే IT companies అన్ని ఒకటే చోట, అంటే హైదరాబాద్లో IT companies అన్ని మాదాపూర్లో ఎలాగైతే ఉన్నాయో, మైండ్ స్పేస్లో ఎలాగైతే ఉన్నాయో అదేవిధంగా ఈ క్లస్టర్స్ అన్నమాట. ఎందుకని అన్ని ఒక చోట పెట్టారంటే ఐడెంటిఫికేషన్ ఈజీ అవుతుంది, మేనేజ్మెంట్ ఈజీ అవుతుంది, తర్వాత ఇంటర్లింకింగ్ ఈజీ అవుతుంది. అంటే ఒకరి నుంచి ఒకరు హెల్ప్ చేసుకోవడం, అంటే ఇంటర్లింకింగ్ ఆర్గనైజేషన్స్ మధ్య రిలేషన్షిప్స్ కూడా ఈజీగా బిల్డ్ చేసుకోవచ్చు. తర్వాత రిసోర్సెస్ కూడా ఈజీగా దొరుకుతారు.
సో ఆ విధంగా ఆటోనగర్స్ చూస్తే ఆటోనగర్స్ కూడా ఏదైతే హార్డ్వేర్ లో ఉన్నారో ఆటోనగర్స్ యూనిట్స్ అన్నీ కూడా, ఆటోమొబైల్స్ ఇవన్నీ ఒకే క్లస్టర్లో ఉంటాయండి, అవన్నీ ఒకే చోట ఉంటాయి. సో బిజినెస్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు ఈజీగా. సో ఈ క్లస్టర్స్ వల్ల ఇంత అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట. సో మనం ఈ విధంగా ఫిజికల్ క్లస్టర్స్ని ప్రస్తుతం అయితే మనం స్టార్ట్ చేయలేము. అట్లీస్ట్ వర్చువల్ క్లస్టర్స్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెయింటర్ ఉన్నాడు, ఆ పెయింటర్స్ అందరినీ ఒక అసోసియేషన్ కింద, గ్రూప్ కింద ఫామ్ చేయగలిగితే వాళ్ళు వాళ్ళ మధ్య ఈజీగా కమ్యూనికేషన్ పెరుగుతుంది. దాని ద్వారా ఆ టెక్నాలజీని ఈజీగా వాళ్ళు షేర్ చేసుకోవచ్చు, అడాప్ట్ చేసుకోవచ్చు. ఒకరు తెలిసిన టెక్నాలజీ ఇంకొకరు అడాప్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఆపర్చునిటీస్ కూడా షేర్ చేసుకోవచ్చు. అంటే వీరు వెళ్ళి ఆ లొకేషన్లో వర్క్ చేయలేనప్పుడు ఆ లొకేషన్లో ఉన్న వేరే వాళ్ళు ఎవరికో ఆ వర్క్ని ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా కొంత కమిషన్స్ వీళ్ళు పొందొచ్చు. అదేవిధంగా వీళ్ళకి పెయింట్స్ బల్క్ క్వాంటిటీలో కావాలి, లేదా బ్రషెస్ బల్క్ క్వాంటిటీలో కావాలి. ఒకరు కొనుక్కుంటే 100 రూపాయలు పడుతుంది. అది ఒక 100 మంది కలిసి ఆర్డర్ పెడితే అది వాళ్ళకి 80 రూపాయలకో 70 రూపాయలకో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా వాళ్ళ మార్జిన్ రేట్స్ అనేవి పెరుగుతాయి. సో అదే విధంగా ముఖ్యంగా టెక్నాలజీ యొక్క చేంజెస్, అప్గ్రేడ్ అవ్వడం, రిసోర్స్ మేనేజ్మెంట్ ఇవన్నీ చాలా ఈజీ అవుతాయి. ఈ క్లస్టర్స్ని ప్రతి డొమైన్లో, ప్రతి ఏరియాలో కూడా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. జస్ట్ నేను చెప్తున్న కొన్ని ఎగ్జాంపుల్సే కాకుండా మీరు గ్రాసరీస్ అనుకోండి, అపరల్స్ అంటే టెక్స్టైల్స్, ఫుట్వేర్, లేకపోతే గాగుల్స్, గ్లాసెస్, లేకపోతే వాచెస్, మీరేమని అనుకోండి, ఎనీ అపరల్స్, తర్వాత ఈ పెయింటింగ్ ఇండస్ట్రీ, తర్వాత ఆటోమొబైల్స్ ఇండస్ట్రీ, ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ, లేకపోతే టూరిజం ఇండస్ట్రీ, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఇలాగ ఏ రంగాన్ని మీరు చూసుకున్నా ఆ రంగంలో ఖచ్చితంగా ఈ క్లస్టర్ మెథడ్ అనేది 100% ఉపయోగపడుతుంది. మనం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్సే చూసుకుంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, మన వాళ్ళకి ఒక 10 మందికి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఆ 10 మందిలోనూ కూడా ఇప్పుడు రిసోర్సెస్ని ఎక్స్చేంజ్ చేసుకుంటాం. అంటే వీళ్ళ స్కూల్లో ఒక మంచి మ్యాథ్స్ ఫ్యాకల్టీ ఉన్నాడు, చాలా బాగా చెప్తాడు, స్టూడెంట్స్ మంచి అట్రాక్ట్ చేస్తాడు. అది సో హీస్ బికమింగ్ కాస్ట్లీ, ఎందుకంటే అతని యొక్క వెయిట్ బాగా పెరిగింది and other institutes are also calling him, పిలుస్తున్నాయి. సో ఈ ఇన్స్టిట్యూట్ అతను బేర్ చేయలేని పరిస్థితి. అప్పుడు ఏం చేయాలంటే ఇన్స్టిట్యూట్ సో ఈ రిసోర్సెస్ని, ఎందుకంటే కాంపిటీషన్ లేని ఏరియా, వాళ్ళదొక ఊరు వీళ్ళదొక ఊరు, అప్పుడు ఈ రిసోర్సెస్ని ఓకే నా దగ్గర రిసోర్సెస్ ఉంది, ఒక 1 వీక్ లేకపోతే ఒక 2-3 డేస్ మీకు గెస్ట్ లెక్చర్గా పంపిస్తాను. సో అక్కడ మళ్ళీ స్టూడెంట్స్ అందరూ ఇతనికి అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒక కొత్త గెస్ట్ ఫ్యాకల్టీ వచ్చి మాకు పలానా సబ్జెక్ట్ టీచ్ చేశారు అని వాళ్ళకు కూడా చాలా పాజిటివ్ ఒపీనియన్ ఉండే అవకాశం ఉంటుంది స్టూడెంట్స్కి. తర్వాత నాలెడ్జ్ షేర్ చేసుకోవచ్చు. లేకపోతే వీళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి వీళ్ళు ఈ 100 ఇన్స్టిట్యూట్స్ లేకపోతే ఈ 10 ఇన్స్టిట్యూట్స్ కలిపి ఒక ఎగ్జామ్ ప్యాటర్న్ పేపర్ ప్రిపేర్ చేసుకుని ఒక ఒలింపియాడ్ ఎగ్జామ్ లాగా వాళ్ళ స్టూడెంట్స్ మధ్య వాళ్ళు కండక్ట్ చేసుకోవచ్చు. తర్వాత నాలెడ్జ్ షేర్ చేసుకోవచ్చు. లేకపోతే సైన్స్ అండ్ టెక్నాలజీకి రిలేటెడ్గా ఏమన్నా సైన్స్ ఫేర్ లాంటివి కండక్ట్ చేసుకోవచ్చు. లేకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని షేర్ చేసుకోవచ్చు. లేకపోతే పిక్నిక్స్ ఇటు వంటివి, ఎక్స్కర్షన్స్ వంటివి వీళ్ళందరూ కలిసి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో వీళ్ళందరూ కూడా ఒక చైన్ ఇన్స్టిట్యూట్స్గా బయట రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, రవీంద్ర భారతి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సో ఇంకా విజ్ఞాన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, శ్రీ చైతన్య నారాయణ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఎందుకని జనాలందరూ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు? భాష్యం ఉంది. ఎందుకు వెళ్తున్నారు వాళ్ళ దగ్గరికి? ఎందుకంటే వాళ్ళకి ఏ ఊర్లో చూసుకుని ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ ఉంటుంది కాబట్టి, వాళ్ళకి ఒక బ్రాంచ్ ఉంటుంది కాబట్టి, ఒక ట్రస్టెడ్ ఆర్గనైజేషన్ అని జనాలకు ఒక నమ్మకం. ఓకే, భాష్యంలో జాయిన్ చేస్తే నా పిల్ల బాగా చదువుకుంటుంది. సో ఈ విధంగా మనం భాష్యం వెళ్ళి భాష్యం యొక్క ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే ఈరోజు ఎంత ఖర్చు అవుతుందండి? ఒక 30-40 లక్షలు అడుగుతారు. మళ్ళీ ఎస్టాబ్లిష్మెంట్ కాస్ట్ ఇదంతా ఉంటుంది. మనం ఎందుకు మన ఫ్రాంచైజీస్ని డెవలప్ చేసుకోకూడదు? మన అందరం కలిసి ఒకటే పేరు ఎందుకు పెట్టుకోకూడదు మన ఇన్స్టిట్యూషన్స్కి? మనకు ఒక సెంట్రల్ కంట్రోల్ యూనిట్ పెట్టుకుని మనందరి మీద మానిటర్ చేసే విధంగా ఒక సెంట్రల్ లొకేషన్ ఒకటి ఎంచుకుని అక్కడ మనలో ఒకరిని పెట్టి, సార్ మీరు అన్ని ఇన్స్టిట్యూట్స్ని పైనుంచి మానిటర్ చేయండి, గైడ్ చేయండి, ఒక మన గ్రోత్ ప్లాన్ మీరు ప్లాన్ చేయండి, ఓకే, అడ్వర్టైజ్మెంట్ ప్రమోషన్స్ మీరు ప్లాన్ చేయండి అని చెప్పి కొంత బడ్జెట్ మనందరం కలిసి తీస్తే ఇన్స్టిట్యూట్స్ అన్ని ఫ్యాంటాస్టిక్గా డెవలప్ అవుతాయి. సో ఈ క్లస్టర్ మోడల్లోకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their organisations అందరూ దీంట్లోకి రావాలండి. సో ప్రస్తుతం మనకు వచ్చినటువంటి ఈ 200 అప్లికేషన్స్ యొక్క వివరాలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. వరకు మనకి చూస్తున్నారు కదా, 200 మెంబర్స్ మనకి ఫామ్ నింపున్నారు. సో ఆ రెస్పాన్సెస్ యొక్క వివరాలు చూపిస్తాను. Let me go summary wise. So చూడండి, సమ్మరీలోకి వెళ్తే స్త్రీలు 5% మాత్రమే నింపారండి. అయితే పురుషులు 95% నింపారు. అంటే మనకి 200 అప్లికేషన్స్ వచ్చినాయి కాబట్టి 10 మంది ఆడవారు మాత్రమే ఈ గూగుల్ ఫామ్ నింపడం జరిగిందండి. కానీ నా రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మీరందరూ కూడా బిజినెసెస్లో మీ లేడీస్ని పెట్టండి. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి బెనిఫిట్స్ వేరండి.
వాళ్ళు ఉంటే కొన్ని special schemes and special training ప్రోగ్రామ్స్కి వారు ఎలిజిబుల్ అవుతారు. సో ఆ విధంగా వారు ఇంట్లో కూర్చుని ఆపరేషన్స్ చూసుకుంటూ ఉంటుంటే మీరు బయట మార్కెటింగ్ వంటివి చూసుకోవచ్చు. కాబట్టి always make sure your businesses are on your ఇంట్లో ఫీమేల్ పేరు మీద ఉండాలి. ఇంకొకటి, వాళ్ళకి ఇటువంటి బిజినెసెస్ని అసైన్ చేయడం ద్వారా వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఇంకా పెరుగుతాయి, సీరియస్నెస్ పెరుగుతుంది, ఫ్యామిలీ పట్ల ఆఫ్ కోర్స్ చాలా కమిటెడ్గా ఉంటారు, ఫినాన్షియల్ విషయాల్లో కూడా ఆర్థికంగా కూడా వాళ్ళు మీకు సపోర్ట్ చేయగలుగుతారు, సలహాలు ఇవ్వగలుగుతారు. So I recommend more female to come into this business attitude. Okay, so తర్వాత మనకి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో చూస్తే కేవలం 20% మంది మాత్రమే మనకి తెలంగాణ నుంచి అప్లికేషన్ నింపడం జరిగింది. తర్వాత 78.5% మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి నింపడం జరిగింది. సో దాన్ని బట్టి మనకి కేవలం 1.5% మాత్రమే ఇతర రాష్ట్రాల నుంచి నింపడం జరిగింది. అందులో ముఖ్యంగా బెంగళూరే ఉన్నారు అందరూ కూడా. బెంగళూరు నుంచి ఈ 1.5% మెంబర్స్ నింపారు, అంటే ముగ్గురు నింపారు. తర్వాత దీంట్లో చాలామంది వాళ్ళు చేసేటువంటి బిజినెసెస్ ఏంటి అని అంటే రియల్ ఎస్టేట్ అని, తర్వాత వాళ్ళు ప్రస్తుతం చేస్తున్నటువంటి విషయాలు కూడా మెన్షన్ చేశారు. దీంట్లో చాలామంది టీచర్స్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అన్ఎంప్లాయిడ్ కూడా ఉన్నారు, కాంట్రాక్టర్స్ ఉన్నారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎన్జిఓస్ రన్ చేసే వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ బిజినెసెస్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఓకే, డాక్టర్స్ కూడా ఉన్నారు, సో ఎల్ఐసి ఏజెంట్స్, ఇలాగ చాలా రకాల వివిధ డొమైన్స్లో ఉన్న వాళ్ళు మనకున్నారండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చూడండి. So there are lot of people. So తర్వాత జిల్లాల వారీ కూడా మనం డీటెయిల్స్ తీసుకున్నాము. ఓకే, తర్వాత మీలో ఎంతమందికి బిజినెస్ ఉంది అని అడిగినప్పుడు మనకి 31.5% చాలా గుడ్ నెంబర్ అండి. 31.5% మనకంటే 63 మంది మేము ఆల్రెడీ వ్యాపారాల్లో ఉన్నాము అని ఈ సర్వే ఫామ్ని నింపారండి. ఒక 85, 65 మంది అంటే 130 మంది వాళ్ళు ఏం చెప్పారంటే మేము ఇంకా వ్యాపారాలు చేయట్లేదు కానీ వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటున్నామని 130 మంది ఈ సర్వేని నింపారు. సో వీళ్ళలో కొంతమంది ఒక 3.5% అంటే ఒక ఏడుగురు కూడా వాళ్ళు నేను వ్యాపారం చేసే ఆలోచన లేదని వాళ్ళు నింపడం జరిగింది. దానికి కారణాలు కూడా నేను చూసాను. ఎక్కువ మంది ఆర్థికంగా మా దగ్గర వనరులు లేవు కాబట్టి వ్యాపారం ప్రస్తుతానికి మొదలు పెట్టకూడదు అనుకుంటున్నానని చాలామంది నింపున్నారండి. సో సో ఆల్రెడీ వ్యాపారం ఉన్న వాళ్ళల్లో నేను అడిగితే ఎక్కువ మంది ట్రేడింగ్ బిజినెస్లో ఉన్నారంటే, అంటే 50% ఆఫ్ the members, అంటే ఆల్రెడీ వ్యాపారంలో ఎవరైతే ఉన్నారో వారు మన ఈ 200 మందిలో వ్యాపారంలో ఉన్నటువంటి పర్సంటేజ్లో, అంటే 65%, 65 మెంబర్స్లో ఎక్కువ మంది ట్రేడింగ్లో ఉన్నారు. అంటే 30 పైగా మంది ట్రేడింగ్లో ఉన్నారు. కొంతమంది సర్వీస్ సెక్టార్లో ఉన్నారు 31.7%. తర్వాత ఒక 17.5% మెంబర్స్ ఆటోమొబైల్స్, మిల్లర్స్, మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నారు. ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో 17.5% ఉన్నారు. అగ్రికల్చర్ అండ్ ఎక్స్కవేషన్స్లో కూడా కొంతమంది ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కేవలం ఒక్కరు మాత్రమే దాంట్లో ఉన్నారు, అంటే 1.6% వాళ్ళు కూడా అగ్రికల్చర్లో ఉండుంటారు. సో వీళ్ళందరూ కూడా క్లస్టర్ ఫామ్ అవుతారని అడిగితే మ్యాక్సిమం మెంబర్స్ అంటే 90% మీ క్లస్టర్స్ ఫామ్ అవుతాం అన్నారు. ఒక 9 మంది మాత్రం నాకు క్లస్టర్స్ ఇష్టం లేదు అన్నారు. మరి వాళ్ళకి ఎందుకని ఇష్టం లేదో తెలుసుకోవాలి. కానీ మెజారిటీ ఆఫ్ దెమ్ అంటే 90 మంది క్లస్టర్స్ కావాలని అడిగారు. కేవలం 6 మాత్రమే నాకు క్లస్టర్ అవసరం లేదని చెప్పారు. మీలో ఎంతమంది కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారని అడిగినప్పుడు 82.5% మెంబర్స్ ఆల్రెడీ బిజినెస్లో ఉన్నవాళ్ళు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. అంటే majority 70%, 75% and above members are willing to start a new business along with their existing business. Great అండి. తర్వాత ఎవరైతే వ్యాపారాల్లో లేరు కానీ వ్యాపారం చేయాలనుకుంటున్నారో వాళ్ళల్లో ట్రేడింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు 37.1%. తర్వాత సర్వీస్ ఇండస్ట్రీలో ఉన్నవారు 33.3%. సో ఇక్కడ కూడా ట్రేడింగే టాప్లో ఉంది. తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఒక 16% ఉన్నారు. తర్వాత agriculture and excavation, okay, so అటువంటి బిజినెస్లో 13.6% అంటే which is 18 మంది ఈ వ్యవసాయ మరియు తవ్వకాలు అంటే మైనింగ్లో ఉంటానని ఆసక్తి చూపారనమాట. ఓకే, సో ఇది ఉంది సర్వే. ఇంకా సర్వే డీటెయిల్స్కి పోతే ఇంకా చాలా వివరాలు ఉన్నాయి. చాలామంది నాకు చాలా సలహాలు సూచనలు కూడా ఇచ్చారు ఇక్కడ. So thank you so much for that. So ముఖ్యంగా నా కాన్సన్ట్రేషన్ వచ్చేసండి ట్రేడింగ్ అండి. ట్రేడింగ్ నేను ముఖ్యంగా ట్రేడింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. తర్వాత సర్వీస్ బిజినెసెస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. కానీ manufacturing is not my cup of tea. నేను దానిని పట్టించుకోవట్లేదు మ్యానుఫ్యాక్చరింగ్. ఎందుకని అంటారా, మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్న ర్యాపిడ్ చేంజ్ వల్ల, దాంట్లో జరుగుతున్నటువంటి ఈ మార్పుల వల్ల, టెక్నాలజీ యొక్క అప్గ్రేడ్ వల్ల మ్యానుఫ్యాక్చరింగ్ సక్సెస్ కావట్లేదండి. ముఖ్యంగా ట్రెండ్ మారిపోతుంది, మ్యానుఫ్యాక్చరింగ్ చేసే విధానాలు మారిపోతున్నాయి. తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్లోనూ మనకి మిగిలే పర్సంటేజ్ ఓ 5% 3% మిగులుతుందండి. కానీ అది మనం ట్రేడింగ్లో చేసుకుంటే మనకు 100కు 100% అంతకన్నా పైనే మనకి సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ వన్స్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత వాడు అది తీసేస్తే వాడికి ఎటువంటి లాభం ఉండదు. అంటే మీరు 50 లక్షల రూపాయలు పెట్టి సార్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసినా మీరు అది తీసేయాలన్న పరిస్థితిలో మీరు 10 లక్షల రూపాయలు కూడా మీకు వెనక్కి రావు. అంటే 20% of the amount of from your investment మీకు వెనక్కి రాదు. సో చాలామంది మ్యానుఫ్యాక్చరింగ్లోకి వెళ్ళడానికి కారణం ఏంటి అని అంటే ఉన్నటువంటి లోన్స్, స్కీమ్స్ చూసుకుని వెళ్ళిపోతారండి. కానీ మీకు మార్కెటింగ్ తెలియకుండా మీరు మ్యానుఫ్యాక్చరింగ్లో మట్టుకు అడుగు పెట్టద్దు. Once you are into trading and retail market మీకు బాగా అర్థమైన తర్వాత అప్పుడు మాత్రమే మీరు మ్యానుఫ్యాక్చర్ గురించి ఆలోచించండి. Okay, so this is all about the survey. ఇంకా ఎవరైతే సర్వే నింపాల్సి ఉన్నదో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సర్వేని నింపండి. సో దాని ద్వారా మనం క్లస్టర్స్ ఫామ్ చేసుకుని మంచి వ్యాపారాలు చేస్తూ ముందుకెళ్దాము. ముఖ్యంగా ఇంతకుముందు నేను చెప్పిన విధంగా ఇది ఎటువంటి కొత్త సంస్థ కాదు, నాకు ఎటువంటి ఆలోచన లేదు. కేవలం మాదిగ వ్యాపారస్తుల్ని ఒక వేదికపై తీసుకొచ్చి మనందరం పరస్పరం ఒకరికొకరు సహాయపడాలనే ఉద్దేశంతో ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనుకున్నాను. సో క్రియేట్ చేశాను. సో ఎవరైతే ఫామ్ నింపారో వాళ్ళందరికీ thank you. త్వరలోనే మిమ్మల్ని క్లస్టర్స్లో యాడ్ చేస్తాను. ఎవరైతే నింపాల్సి ఉందో మీరందరూ కూడా ఖచ్చితంగా ఫామ్ నింపండి. మరింత మందిని ఈ ఫామ్ నింపే విధంగా మీరు ప్రోత్సహించండి. ముఖ్యంగా మన వారు ఎవరైతే వ్యాపారాల్లో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ బిజినెస్ ప్రపోజల్స్ని ప్రమోట్ చేయండి, వాళ్ళకి పరిచయం చేయండి. Thank you so much for your valuable time. Thank you.